అందరికీ కూడా దీన్ని కోఆర్డినేషన్ చేసినటువంటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంచిగా ఇంటికాడ నేర్చుకున్నాను.
వాటితో పొలిటికల్ సైన్స్ నేను ఎంఏ సెంట్రల్ యూనివర్సిటీలో చదివినప్పుడు చివరి ఆ వీడ్కోలు కార్యక్రమం ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు నాకు ఆ రోజు ఈ రోజు గుర్తుకొస్తున్నది. ఎందుకంటే డిస్టెన్స్లో కూడా ఒక మంచి ప్రోగ్రాంను మనం పెట్టుకోవచ్చు. రెగ్యులర్ యూనివర్సిటీలో చదవడం, పీజీ కాలేజీలో రెగ్యులర్గా చదవాల్సిన అవసరం లేదు. డిస్టెన్స్లో కూడా చదువుకొని ఇటువంటి ఆత్మీయ సమ్మేళన ప్రోగ్రాం చేసుకోవడం వలన మనకు ఎన్నో ఒక ఆనందకరమైనటువంటి విషయాలు తెలుస్తాయి, ఎన్నో విషయాలు తెలుస్తాయి.
ఒకే తిక్కు ఒకే తిక్కు మీకు
కాబట్టి నేను ముఖ్యంగా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ సంవత్సరం కూడా.
మిగులుతుంది. అట్లా అది మంచిగా.
సార్ వాళ్ళు కృష్ణ యాదవ్ సార్ ఒకసారి మాట చెప్పారు, మనం పొలిటికల్ సైన్స్ అంటేనే చాలామంది
సెకండ్ ఫస్ట్ దండం అందరు అయిపోయిందా? ఇంకా అయిపోలేదు.
అయిపోలేదు. ఆడ రాసిండ్రు, మీరు ఎవరెవరిని పిలవాలనేది రాసిండ్రు.
సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కూడా వచ్చారు. ఇక్కడ ఒక సందర్భంలో సర్పంచ్లు కూడా వచ్చారు. 2007-8 బ్యాచ్లో చూశాను నేను.
ఏం లేదు, సెల్
వార్డు మెంబర్స్ వచ్చారు.
సార్
ఒకసారి దండం ఒకసారి పిలుచుకోవడం వాళ్ళు
చాలామంది రాజకీయ వేత్తలు కూడా అంబేద్కర్లో పీజీ చేసుకుని పొలిటికల్ సైన్స్ స్టూడెంట్స్ ద్వారా క్లాస్ అటెండ్ అయ్యేవారు.
రామ్ సార్ చేసినప్పుడు అందరూ చారి సార్లు, రామ్ సార్ అంతా సెకండ్ ఇయర్, ముగ్గురు ఉన్నారు. సార్ మనం అందరం.
ఒక సర్పంచ్ ఉండేవాడు, నేను 2008-9 బ్యాచ్లో చూశాను. క్లాస్ రెగ్యులర్గా అటెండ్ అయ్యేవారు. ఒకసారి అడిగాను, మీరు ఏం చేస్తారని. సార్ నేను సోన్ సో గ్రామ సర్పంచ్ సార్ అంటే, మరి మీరు ఎంత బిజీలో ఉంటారు కూడా క్లాస్ అటెండ్ అవుతున్నారు సండే క్లాస్ అంటే, లేదు సార్ రెగ్యులర్ పీజీ చేయదలుచుకున్నాను నేను, ఆర్థిక కారణాల రీత్యా ఆనాటి సమయంలో చేయలేకపోయాను. ఇక్కడ బాబా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ తరఫున నేను పీజీ చేస్తున్నాను. నాకు ఒక సంతోషకరం ఏంటంటే నేను పీజీ చేయాలనే బాధ ఉండేది నాకు. ఆ బాధ నాకు ఇక్కడ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా నెరవేరుతున్నందుకు చాలా సంతోషం కలుగుతున్నా సార్. వాటితో పాటు నేను రెగ్యులర్గా వెళ్ళి పీజీ చేయి యూనివర్సిటీలో కానీ పీజీ స్టడీ సెంటర్లో కానీ చేయలేని స్థితి నాది. కానీ ఇక్కడ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఉండడం వల్ల మీరు క్లాసులు చెప్తున్నారు, ఒక విధంగా నేను రెగ్యులర్గా స్టూడెంట్స్ లాగా ఇక్కడ వచ్చి నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నాను సార్. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే గురువులు అందరూ సీనియర్స్ ఫ్యాకల్టీ. ఎందుకంటే గొప్ప గొప్ప రాములు సార్ అయితే ఎన్నో సంవత్సరాలు డిగ్రీ కాలేజీలో పనిచేసినటువంటి, ప్రభుత్వ విద్యా సంస్థలలో పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి మన రాములు సార్. ఇటువంటి చారి సార్ కానీ, ఎల్లప్ప సార్ కానీ, కృష్ణవేణి కానీ మేడం కానీ, తర్వాత జ్యోతిర్మయ మేడం, ఇటువంటి గురువులు మీకు అందరికీ దొరకడం ఒక రకమైనటువంటి అదృష్టం, చాలా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో రాణించినటువంటి వ్యక్తులు. ఒక చారి సార్ హిస్టరీ తీసుకున్నా ఆయన ఎంతో కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి. ఒక ఎల్లప్ప సార్, రాములు సార్, ప్రతి వాళ్ళని తీసుకుంటే ఒక హిస్టరీ ఉంది ఇక్కడ. కాబట్టి వీళ్ళందరూ జ్ఞానాన్ని ఆర్జించారు, కష్టపడి ఆ జ్ఞానాన్ని మీకు పంచుతున్నారు. కృష్ణ యాదవ్ సార్ ఒక మాట అన్నారు, చాలా మంచిగా అనిపించింది నాకు. ఆయన పరిచయమైన తర్వాత ప్రతి సండే క్లాస్ మేము అటెండ్ అయ్యేవాళ్ళం. ఏ క్లాసెస్ నడిచినా నడకపోయినా కూడా అంబేద్కర్ పొలిటికల్ సైన్స్ క్లాసెస్ తప్పనిసరిగా ఉంటుంది అనే ఒక ముద్ర ఇక్కడ పడింది.
అటువంటి ఒకవేళ మిత్రులు, సహోదరులు, మన స్టూడెంట్స్ అనుకోవచ్చు, మన శ్రేయోభిలాషులు అనుకోవచ్చు, మన ఇంత రెగ్యులర్గా నేను అటెండ్ అయ్యేది చాలా బ్యాచ్లో చూస్తున్నా, 7-8 నుంచి చూస్తున్నా. చాలా సిన్సియర్గా ఒక 10 members, 20 members, 30 members కూడా అటెండ్ అయ్యేవాళ్ళు. కానీ ఈ బ్యాచ్లో మన కృష్ణ యాదవ్ సార్ కానీ చాలామంది పేర్లు నాకు చాలామందికి తెలియదు, కానీ చాలా రెగ్యులర్గా కృష్ణ యాదవ్ సార్ అయితే ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ కాలేదు. 24 మనకి ఎన్ని సండేలు జరిగాయి? 16 సండేలు. ఒకరోజు చెప్పాను, సరే మీరు సండేలు ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారు, పొలిటికల్ సైన్స్ క్లాస్లో ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తున్నారని ఒక సందర్భంలో అడిగాను నేను. అంటే ఆయన ఒక మాట అన్నారు, సార్ నాకు ఎన్ని బిజీ పనులున్నా కూడా తప్పనిసరిగా నేను క్లాస్ అటెండ్ అయిన తర్వాతనే మిగతా పనులు. ఆయన చెప్పాడు, ఈరోజు ఒక ఫంక్షన్ ఉంది, మ్యారేజ్ ఉంది, అయినా కూడా వెళ్ళలేదు. ఎందుకు ఒక 5 రోజులు సార్, ఈ 5 మంది క్లాసెస్ నేను మిస్ అవుతా సార్, వీళ్ళ సబ్జెక్ట్ చెప్పి ఒక్కొక్క 1 hour 1.5 hour subject నేను మిస్ అవుతాను సార్. కాబట్టి నేను ఎప్పుడు కూడా మీ యొక్క నాలెడ్జ్ని నేను గెయిన్ చేసుకోవాలి, ఇటువంటి సువర్ణావకాశం మీరు మాకు జ్ఞానాన్ని పంచుతున్నారు, అటువంటి సబ్జెక్టును మేము కోల్పోకూడదు అనే సందర్భంలో చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఇటువంటి సిన్సియర్ స్టూడెంట్స్ కూడా ఒక రెగ్యులర్ స్టూడెంట్స్ లాగా అంబేద్కర్లో ఉన్నారు ఈరోజు అంటే నేను చాలా ఫీల్ అయ్యాను. సార్ ఒక్కరే కాదు, చాలామంది అటెండ్ అయ్యారు క్లాసెస్. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, పొలిటికల్ సైన్స్ స్టూడెంట్స్ ముఖ్యంగా నేను చెప్పదలిచి ఏమిటంటే, అరిస్టాటిల్ ఒక మాట అంటాడు, ఈ దేశంలో ఈ ప్రపంచంలో మనం జన్మించిన తర్వాత నువ్వు ఒక మంచి సిటిజన్షిప్గా తయారు కావాలి, ఒక గొప్ప పౌరునిగా తయారు కావాలి. ఆ పౌరునిగా తయారు చేసే వ్యక్తుల సమూహం ఏది అంటే అది అధ్యాపక సమూహం. ఆ అధ్యాపక సమూహం ఒక వ్యక్తిని, ఒక స్టూడెంట్ను మంచి వ్యక్తిగా తయారు చేయవచ్చు, చెడు వ్యక్తిగా కూడా తయారు చేయవచ్చు. కాబట్టి ఒక గొప్ప మేధావిగా, ఒక విజ్ఞానవంతునిగా తయారు చేసేది ఎవరు అంటే ఉపాధ్యాయులు. అటువంటి వృత్తిలో మేమున్నందుకు సంతోషిస్తున్నాం, భగవంతుడు ఆ వృత్తికి మనకు ఇచ్చినందుకు మేము సంతోషిస్తున్నాం. తర్వాత మీకు ఆ జ్ఞానాన్ని మేము పంచుతున్నందుకు కూడా మేము చాలా గర్వపడుతున్నాం.
కొట్టూరు సపర్లు, కొట్టూరు సపర్లు.
కాబట్టి మీకు అందరికీ ఏంటంటే, పొలిటికల్ సైన్స్ స్టూడెంట్స్ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, సబ్జెక్ట్ పరంగా మేము చాలా వరకు చెప్పాము. ఇంకా రెగ్యులర్ క్లాస్ మన అన్ని క్లాసెస్ జరిగినా కూడా కొద్ది గొప్ప కొంచెం లోపం అనేది ఉంటుంది. ఇంకా మేము బాగా అంటే మీ ఇంట్రెస్ట్ని బట్టి మేము సార్ క్లాస్ అటెండ్ అయ్యేవాళ్ళం. కానీ స్టూడెంట్స్ ఇంత సిన్సియర్గా వస్తున్నారు, మనం అటెండ్ కావాలి, మనం క్లాస్ టైం వాళ్ళకి ఇవ్వాలి. మనం ఎన్ని పనులు ఉన్నా కూడా సండేలో దాన్ని పక్కన పెట్టి మన విద్యార్థుల కోసం స్పెండ్ చేయాలి, మన నాలెడ్జ్ వాళ్ళకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము కూడా క్లాసెస్ మీ యొక్క ఇంట్రెస్ట్ను బట్టి మేము కూడా రెగ్యులర్గా అటెండ్ అయ్యేవాళ్ళం. కాబట్టి మాకు కూడా ఒక సంతృప్తినిచ్చింది. 12 మనకు సండేలు మన వేరే ప్రోగ్రామ్, సండే రోజు వేరే ప్రోగ్రామ్ ఉన్నప్పటికీ కూడా మీకోసం వెచ్చించడం జరిగినది. అది కూడా మాకు సంతోషం. కాబట్టి మనకున్నటువంటి రాజకీయ రంగంలో గొప్ప గ్రీకు దేశంలో జన్మించినటువంటి గొప్ప మేధావులైనటువంటి సోక్రటీస్, అరిస్టాటిల్, ప్లేటో ఏమంటారంటే, భగవంతుడు నీకు ఒక జన్మ ఇచ్చాడు, మానవ జన్మ. ఆ మానవ జన్మ ఇచ్చిన తర్వాత నువ్వు ఒక మంచి పని, ఒక సామాజిక సేవ, ఒక మంచి సిటిజన్గా తయారు చేసి 10 మందికి సేవ చేసినప్పుడే నీ యొక్క జన్మ ధన్యము. కాబట్టి కృష్ణయాదవ్ సార్ ఒక మాట అన్నాడు ఆయన విషయంలో ఒక సందర్భంలో, సార్ నేను డబ్బు సంపాదన కోరుకుంటే ఎన్నో నేను చేసేవాడిని, నేను డబ్బు సంపాదన కోరుకోలేదు, ఒక సామాజిక సేవ దృక్పథంతో వచ్చాను. నేను ఈ 2 పీజీలు ఇక్కడ చేశాను, సోషియాలజీ చేశాను, పొలిటికల్ సైన్స్ చేస్తున్నా అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి యొక్క మనకు లేకపోయింటే, ఈయన ఓపెన్ యూనివర్సిటీ లేకపోయింటే మనం ఎంఏ చేయాలనే కల కలగానే ఉంది. మేము దాదాపు 20 ఇయర్స్ కిందట ఎంఏ చేయాలనుకుంటే ఒక 2 యూనివర్సిటీలు ఉండేవి, అంబేద్కర్ ఒకటి, ఉస్మానియా, కాకతీయ, ఆంధ్ర యూనివర్సిటీ, ఈ 3 ఎస్వీ యూనివర్సిటీ, 4 యూనివర్సిటీలు ఉండేవి. ఎంఏలో ఒక 30 సీట్లు 20 సీట్లు ఉండేవి. ఎంట్రన్స్ టెస్ట్ రాసినా మాకు సీట్ వచ్చేది కాదు. ఎంఏ చేయాలన్న కోరిక అలానే ఉండిపోయింది మాకు. తర్వాత డిస్టెన్స్ ఎడ్యుకేషన్ రావడం, ఇండియాలోనే మొట్టమొదటిసారిగా 1982లో open university, Ambedkar open university రావడం, మీరందరూ ఈరోజు ఇంతమంది ఎంఏ చేసుకుంటున్నారు, 120, 130, 150 మెంబర్స్ ఓన్లీ మన మహబూబ్ నగర్లోనే చేసుకుంటున్నారంటే ఎంత సంతోషకరమైన విషయం. ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ రాకపోయినా చాలామంది ఎంఏ చేయాలనే ఒక కోరిక నెరవేరి ఉండకపోవచ్చు. ఆ కోరికంతా నెరవేరుతుందంటే కారణం మనం అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా క్లాసెస్ జరుగుతున్నాయి, రెగ్యులర్గా అటెండ్ అవుతున్నారు పిల్లవారు. అటువంటి అవకాశం కల్పించారు కాబట్టి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్గా కావడానికి ప్రధాన కారణం మీరందరూ. కాబట్టి దీంట్లో మీరు ఇక్కడ కోర్స్ అయిన తర్వాత ఎగ్జామ్కు బాగా చదువుకోండి. ముఖ్యంగా సార్ గైడ్లైన్స్ కూడా మీరు క్లాస్ అయిపోయినాను కాబట్టి సార్ మీరు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు, మేము కూడా అందుబాటులో ఉంటాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకుంటాం. దీని తర్వాత పీజీ ఎంఏ కంప్లీట్ తర్వాత నెక్స్ట్ మీ స్టెప్ ఏమిటంటే నెట్ రాయండి, నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్. పీజీలో ఉన్న సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు మీరు రాసుకోవచ్చు. సెట్ మన తెలంగాణ సెట్ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ రాసుకోవచ్చు. తర్వాత భవిష్యత్తులో మీరు జూనియర్ లెక్చరర్స్గా, డిగ్రీ లెక్చరర్స్ కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ఏ సమాచారమైనా కూడా మేము మా అధ్యాపక బృందం ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాం. మీకు ఇక్కడే క్లాస్ కంప్లీట్ అయింది కదా అని మేము ఇక్కడికే స్టాప్ చేయం. మీరు భవిష్యత్తులో తప్పనిసరిగా మేమందరం మీకు సహకారం చేస్తాం. మంచిగా చదువుకొని సెకండ్ ఇయర్ ఎగ్జామ్ మంచిగా అసైన్మెంట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్ రాసి అందరూ కూడా మంచి ఉత్తీర్ణత కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి ఆనందకరమైన వాతావరణాన్ని కల్పించినటువంటి, సంతోషకరమైన వాతావరణాన్ని కల్పించినటువంటి మీకందరికీ కూడా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
కుటుంబ సభను.
జై హింద్, జై హింద్, జై హింద్.